నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి స్టోర్కి వచ్చానండి. నేను మీకు చెప్పాను కదా, మేనేజ్మెంట్ వారితోటి మాట్లాడి 4 వారాలు కూడా 4 వెరైటీ శారీస్ కూడా మంచి బడ్జెట్లో ఇస్తానని. లాస్ట్ వీక్ మేము కుప్పడం శారీస్ అలాగే వేరే 2 కాంబో కింద ఇచ్చాం. మామూలు రెస్పాన్స్ కాదండి. ఇక ఆన్లైన్ వారికంటే కొంతమందికి మాత్రం అందించగలిగారు, దయించి క్షమించండి. ఎందుకంటే అందరికీ ఇవ్వాలన్నా కూడా కష్టమే. సాధ్యమైనంతలో స్టోర్కి వచ్చిన వారిని నిరుత్సాహపరచకుండా ఇచ్చారు. అయితే ఇప్పుడు నేను కొంచెం లైటింగ్ తక్కువ ఉంటుంది, ఎందుకు అనంటే చెన్నాపట్నం పట్టు చీరల అంగడి స్టోర్లో చేయట్లేదండి. థర్డ్ ఫ్లోర్లో ఉన్న దానిపైనే ఉన్న ఫ్లోర్లో గోడౌన్కి వచ్చాను. చాలామంది ఏంటంటే ఇది ఫేక్ అని రకరకాలు, ఇప్పుడు ఏదైనా ఒక చిన్నది పనికొస్తుందని ఒక వీడియో పెడుతుంటే చీర అందా పోయేటప్పటికి అది ఫేక్ లేకపోతే వ్యూస్ ఇలాంటివి పెట్టకండి. నిజంగా చీరలు కొనుక్కుని హ్యాపీ ఫీల్ అయిన వాళ్ళు చాలామంది ఉంటున్నారు. సో నేను అందుకే గొడవను తీసుకొచ్చాను. ఇప్పుడు చీరలు చూడండి. మరి చెన్నాపట్నం స్టోర్ వారు ఇన్నేసి చీరలు రెడీ చేస్తున్నారు 4 వారాలు కూడా.
అండి.
మనం కుప్పడాలంటే కొంచెం తగ్గాయి తప్ప 500 వచ్చాయి, కానీ మిగిలిన ప్రతి శారీస్ కూడా ఇలా 2-3 వేల చీరలు ఇలా రెడీ చేసి పెడుతున్నారు. ఇవి ఒక్కొక్కరికి ఇస్తారు. ఇక సెలెక్ట్ చేసుకోవడానికంటే మనకి టైం సరిపోదు కాబట్టి ఇంకా వాళ్ళు ఇచ్చిన రంగు సాధ్యమైనంతలో బ్లాక్ లేకుండా చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఏంటంటే మన బెంగాల్కి సంబంధించిన pure handloom cotton saris with Jamdani weaving. అవి మామూలుగా మనకు మార్కెట్ ప్రైస్ వచ్చి ఎంత ఉంటాయి మస్తాన్ గారు?
ఇవన్నీ 1500 నుంచి 2000 దాకా మార్కెట్ ప్రైస్ అండి. ఏంటి మనం ఏంటంటే ఇలాగే
నువ్వు చీరలే చూపించాలి, బొమ్మలు కాదు, చీరలు చూపించు.
ఎలాగో 4 వారాలు 3 వారాలు సక్సెస్ అయింది.
అవును
నాలుగో వారం కూడా మంచి ఐటమ్తో తక్కువ రేంజ్ బడ్జెట్లో ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే ఈ బెంగాల్ హ్యాండ్లూమ్ శారీస్ తేవడం జరిగిందండి.
అవును
ఇదంతా 1500 నుంచి 2000 మార్కెట్ స్టిల్, మీకు తెలియదేం కాదు.
అవును.
ఇప్పుడు ఒక్కొక్క ఈచ్ వన్ పీసు 700కి ఇస్తున్నాము.
700 అంటే ఇంక పండగ చేసుకోవచ్చు.
100 అది
<laughs> చాలా బాగుంది. ఇగోరండి హ్యాండ్లూమ్ శారీస్. ఇవి మనకి మామూలుగా ఇంచుమించు 2000 ఆ రేంజ్ వరకు ఉంటాయి. ఎందుకంటే మనం అక్కడ తీసి పెట్టిన దానికంటే ఏమంటారు, మళ్ళీ మీరు స్పెషల్గా తీసి పెట్టుకున్నారు ఈ చీరలు కాదంటారు.
అంటే ఒక్కొక్క ప్యాటర్న్ మీరు వేసుకొని చూపిస్తారని ఇలా తీయటం కన్నా అది చూడండి సరే
700 రూపాయలకి ఎంత బాగుందో చూడండి. మనకి 700కే వస్తుంది. నేను ఒక్కొక్కటి అడుగుతాను మస్తాన్ గారు, మీరు ఒక్కొక్కటి నాకు తీసి ఇవ్వాలి.
ఇస్తాను.
ఇందులో ఏదైనా ఒక కలర్, మధ్యలో ఒక కలర్ తీయండి, లేకపోతే ఆ లాస్ట్లో జామ్దానికి వెళ్ళిపోండి, రెడ్ కానీ బ్లాక్ కానీ
ఇంకెళ్ళిపోనా
ఆ చీర ఇవ్వండి. ఇప్పుడు ఇందులో మనం ఏ శారీస్ తీసుకున్నా 700ఏనా?
ఏదేనండి ఈచ్ వన్ పీస్.
ఓ ఎంత బాగున్నాయండి హాయిగా.
ఇది చూడండి, చెక్స్ బాడీ అంతా చెక్ థ్రెడ్.
మరి మనిషికి ఎన్ని ఇస్తారు? ఒకటేనా?
మనిషికి ఒకటే అనుకుంటున్నాము కాన్సెప్ట్.
మరి ఆన్లైన్ ఎన్ని ఇస్తారు?
ఆన్లైన్ కూడా మొన్న అందరు కుప్పడాలు కూడా ఇచ్చామండి, చాలా ఇచ్చాము.
అచ్చా, మనం కుప్పడం ఆన్లైన్ ఎన్ని ఇచ్చాం?
ఓకే, దానికైతే దాదాపు 500 పీసెస్ దాకా ఇచ్చాము.
మరి కుప్పడం కూడా న్యాయం చేశారండి. ఇదిగో ఇప్పుడు క్లాత్ ఎంత బాగుందంటే నేను దగ్గరికి వస్తా.
490 పీసెస్ దాకా ఇచ్చాం.
గొడవంలో మనకి లైట్ తక్కువ,
క్లాత్ లైటింగ్ తక్కువ
ఇగోండి హ్యాండ్లూమ్ శారీ ప్లస్ మనకి చక్కగా మనకి ఏంటంటే వీవింగ్.
మొత్తం వీవింగ్ అండి ఇది. ఇదిగోండి, ఈ వీవింగ్ ప్రింట్ కూడా కాదు, క్లాత్ కూడా చాలా బ్యూటిఫుల్ క్లాత్ ఇది.
అవును అవును, Pure handloom. ఇప్పుడు మస్తాన్ గారు చెప్తున్నట్టు ఏంటంటే ఈ చీరలు బయట మనకి 2000 దాకా ఉన్నాయండి.
లైట్ వెయిట్ ఇది ఉంటాయి.
ఇగో లెంత్ చూడండి, లెంత్ ఇక్కడ దాకా మనకి శారీ వస్తుంది.
మీకు నెరవ వస్తుంది.
సో నేను అందులో ఏదైనా మీకు నచ్చిన కలర్ తీయండి ఈ శారీ.
మాకు అన్ని కలర్స్ నచ్చుతాయి మేడం గారు.
అలా అంటారా? గ్రీన్ బట్టర్ అండి. ఇప్పుడు ఎనీ శారీ మీరు ఏది తీసుకున్నా కూడా 700కి వస్తుంది.
గ్రీన్ కలర్ మెరూన్ 700కి వస్తుంది.
మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు.
ఇదిగో చక్కగా Temple style
Temple style, complete light weight. మనకి ఇవన్నీ కూడా విత్ జామ్దాని వీవింగ్లు అలా వస్తాయి.
థ్రెడ్ జామ్దాని,
ప్లస్ మగ్గం మీద తయారైన చీరలు కేవలం 700 మాత్రమే. మనం ఆ జామ్దానికి వెళ్దాం. అబ్బో మీ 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 వంశీకి తెలిసింది నాకు ఎల్లో చీర ఇష్టం అని.
దాంట్లోనే ఇలా జరీ బేస్ అండి. ఎల్లో నేను తీసాను వేరే ఇద్దామని.
చూసారా?
ఇది జరీ బేస్ మొత్తం మన థ్రెడ్తో చూసింది.
జరి చాలా బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుందో.
ఇది జరీ బేస్.
700కి ఎవ్వరు ఎక్కడా హోల్సేల్లో కూడా ఇవ్వరు. బ్యూటిఫుల్ శారీ. మీకు మాట నిలబెట్టుకున్నాం. ఇంకా మరి మీరు మమ్మల్ని తిట్టుకోకండి ప్లీజ్, ఎందుకంటే నేను సాధ్యనంతలో ప్రతిదీ న్యాయమేనండి. ఎక్కడ చేసినా కూడా మనం న్యాయబద్ధంగా చేయడానికే ట్రై చేస్తున్నాము. వావ్, ఇది కూడా చాలా బాగుంది.
ఇదిగోండి జామ్దాని,
ఇవన్నీ జామ్దాని చక్కగా ఎంత బాగుందో చూడండి. 700 రూపాయలు మాత్రమే విత్ జామ్దాని తోటి జరీలే.
ఒక థ్రెడ్ లైన్ వస్తుందండి, ఒకటి జరీ లైన్ వస్తుంది బుటీస్లో. చక్కగా బుట్ట చీరంతా పళ్ళు
అసలు బ్యూటిఫుల్ శారీ. ఇవి మనకి ఇంచుమించు 25 ఆ రేంజ్ వరకు ఉంటాయండి. బ్యూటిఫుల్ శారీ. ఇంకొక డిజైన్ తీసుకోండి. ఇప్పుడు ఇవన్నీ రెడీ పెట్టారు. మళ్ళీ మామూలుగా నాకు పాపం కొన్ని పక్కన పెట్టారు, ఈజీగా షూటింగ్ అయిపోతుంది వేసేసుకుందామని. కాకపోతే మళ్ళీ కమెంట్ ఏమొస్తుందంటే మిగిలిపోయిన చీరలు అంటారు. ఈ బాధలు పడలేకపోతున్నాను నిజంగా. నాకు మేనేజ్మెంట్ వారు మన ఛానల్ని గౌరవించి మన ఛానల్కే రెస్పెక్ట్ ఇచ్చారండి. ఇంకా ఏ ఛానల్ వారికి కూడా ఇలా ఇవ్వలేదు. అలా ఎందుకు ఇచ్చారు? మంచి సబ్స్క్రైబర్లు మనకున్నారు, ప్రతి వారు కూడా ప్రోత్సహిస్తారు కాబట్టే వారు ఇలాంటివన్నీ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ మీకు 700 మాత్రమే.
700 మొత్తం work.
ఇప్పుడు ఈ అబ్బాయి మనకి నాకు చెప్పడం బెంగాల్ మనకి సంబంధించిన కాటన్ అన్నారు, కానీ ఇవన్నీ కూడా ఖాదీ కాటను, లినిన్ కాటను, మనకి బెంగాల్లో జామ్దాని వీవింగ్తో కాటను, అటువంటి శారీస్ అండి.
Bengal handloom
బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో. మనకి ఖాదీ కాటన్ మీద మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు.
embroidering work, శారీ కంప్లీట్ వర్క్ అండి, ఫుల్ వర్క్ వస్తుంది ఇది.
మీరు ఎలా బుక్ చేసుకున్నా 700 మాత్రమే, 700 మాత్రమే. ఈసారి మస్తాన్ గారు మనం ఎన్ని శారీస్ మనం రెడీ చేసి పెట్టాం?
మొత్తం 3000 శారీస్ అండి.
3000 అంటే ఆల్మోస్ట్ అందరికీ అందుతాయి, టెన్షన్ లేదు.
శారీస్ అందరికి అందుతాయి, టెన్షన్ పడాల్సింది లేదు, అందరికి అందుతాయి. ఏంటి అలాగే ప్లాన్ చేసే మొత్తం సెట్టింగ్ చేసాం అనమాట.
ఈ వారంతో లాస్ట్ అండి, అయిపోయింది. కానీ నేను లాస్ట్లో మీకు ఇంకో గుడ్ న్యూస్ కూడా చెప్తాను.
ఇదిగోండి, ఇది జరీ బేస్ వస్తుంది, టెంపుల్ వచ్చి జరీ బేస్ అండి.
వావ్ కదా, మనకి టిష్యూ స్టైల్లో వచ్చిందండి.
టిష్యూ
బార్డర్ ఏమో రేషం వచ్చింది. బ్యూటిఫుల్ శారీ, ఎక్కడా గుచ్చుకోవడాలు కానీ ఏవీ లేవండి. ఎంత బాగుందో కాంట్రాస్ట్. 700 రూపాయలు మాత్రమే.
700కి ఏమి రాదండి అసలు.
ఇదా ఎంత బాగున్నాయి. ఈసారి బాగా ఇచ్చారు. చాలా అసలు 4 సార్లు కూడా మనం చాలా న్యాయం చేసాం.
అసలు హైలైటే అండి మన ఏంటంటే కస్టమర్లకి.
కాకపోతే ఆన్లైన్లో ఉన్న వాళ్ళకి కొంతమందికి మేము అందించలేకపోయామండి, అదొక్కటి మాకు బాధ అనిపించింది.
ఇదిగోండి చూడండి,
కానీ మరి
ఈ శారీ అసలు ఎంత హాయిగా ఉంటుందంటే క్లాత్, బాడీ థ్రెడ్ అండి, మొత్తం రేషం అన్నమాట.
ఇది బాగుంది. కొంచెం పెద్దవారి ఇంట్లో అమ్మకి అలా కావాలంటే మీరు ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే మరి వీళ్ళు సెలెక్ట్ చేసుకునే టైం ఇవ్వాలి మాకు.
ఇస్తామండి.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, మొత్తం థ్రెడ్ వీవింగ్, పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేది ఇంకా బాగుందండి శారీ.
మల్టీ కలర్ వస్తుందండి, different
నేను కొన్ని తెప్పించాను, ఎందుకంటే ర్యాక్ అంతా ఆగాలంటే కష్టం. ఒకసారి లాస్ట్లో కూడా నేను ఆగి నేను చూపిస్తాను.
మల్టీ కలర్,
నేను వీడియోలో అన్నీ చూపించలేను, మీరు స్టోర్ విజిట్ చేయొచ్చు. 700 రూపాయలు మాత్రమే కదా.
black orange white అండి కాంబినేషన్.
ఇది యంగ్ జనరేషన్కి భలే ఉంటుంది, పిల్లలు చక్కగా మంచిగా రెడీ అవ్వచ్చు.
చక్కగా ఎలాగైనా కట్టొచ్చు మీరు, దానికి ఎలా యూజ్ చేసుకున్న థ్రెడ్ వీవింగ్ మొత్తం అసలు
ప్లస్ మళ్ళీ థ్రెడ్ వీవింగ్ కూడా. చెన్నపట్నం వారి ఆఫర్స్ మేళా అని అనలేం, కానీ పండగలకి అందరికీ ఇస్తున్న మంచి ఆఫర్ ఇది.
ఇది రియల్ ఆఫర్ అండి ఇది.
అంటే nagasree diaries ఒక్కరికి ఇవ్వడానికి గల కారణం మనకి మంచి సబ్స్క్రైబర్స్ ఉండడమే. మన సబ్స్క్రైబర్ని మన ఛానల్ని దృష్టిలో ఉంచుకుని నేను మేనేజ్మెంట్ వారితో మాట్లాడితే 4 వారాలు కూడా ఇచ్చారండి. నాకు మేనేజ్మెంట్ వారు ఒక్కటే మాట చెప్పారు, మేము పండగల సందర్భంగా ఒక సెలబ్రిటీస్ని పిలుచుకుని మేము చేసుకుంటే 5 lakhs అవుతుంది, దాని బదులు మేము కస్టమర్కే మేము మంచి తగ్గింపు ధరకిస్తామండి అన్నారు. బాగుందిగా మస్తాన్ గారు, అందరికీ చీర అందుతోంది కదా, ఇలా
అంతే కదండి, ఇప్పుడు అందరికీ చీర అందుతుంది, అది తక్కువలో మనం ఇస్తున్నాం కదా.
ఇస్తున్నాం.
సో ఏంటంటే హీరోయిన్కి పిలిచి పబ్లిసిటీ చేసేదానికన్నా కస్టమర్లే హీరోయిన్స్ మాకు.
అదే కదా కరెక్ట్ మాట.
అది
కస్టమర్లు హీరోయిన్లు అంట. అంటే ఇప్పుడు ఒక 60 years వాళ్ళు వచ్చిన హీరోయినా అంతే.
వాళ్ళు ఒకప్పుడు 16 నుంచి వచ్చిన వాళ్ళే కదా మ్యామ్,
అబ్బా
ఆ ఏజ్ నుండి వచ్చిన వాళ్ళే కదా. ఎవరైనా ఆ ఏజ్కి వెళ్ళాల్సి.
చాలా బాగున్నాయండి అన్నీ, బ్యూటిఫుల్ శారీస్,
ఇది చూసారా, మొత్తం రేషం అండి, ప్లస్ ప్రింట్.
ప్రింట్ చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇందులో మంచి ఫ్యాబ్రిక్ మనకి కౌంట్ కూడా 80 నుంచి 100 కౌంట్ ఉంటుంది. కొన్ని శారీస్ 100 కౌంట్ ఉన్నాయి, కొన్ని శారీస్ ఏమో మీకు 80 కౌంట్, 90 అట్లా ఉన్నాయి.
అసలు కౌంట్ కూడా సంబంధం లేదండి, ఏది పట్టుకున్నా సరే క్లాత్ సూపర్ ఐటమ్ అనమాట.
లేదు, అవును. ఇది కూడా చాలా, ఇది పూర్తిగా బెంగాలీ వాళ్ళు కట్టే శారీ అండి.
Black and maroon, half and half style,
పూర్తిగా బెంగాలీ వాళ్ళు కడుతూ ఉంటారు, బెంగాలీ హ్యాండ్లూమ్స్ వాళ్ళు డైలీ వేర్గా బాగా కడుతూ ఉంటారు.
బెంగాలీ హ్యాండ్లూమ్స్ కదండి, అంతా బెంగాలీ హ్యాండ్లూమ్స్ అండి.
ఈ చీరలు మనకి 700కి వస్తాయి.
ఇవన్నీ ఏంటంటే కాస్ట్ ఆఫ్ 700.
మరి ఇక్కడే మనం ఆగిపోయాం కదా, అక్కడ కూడా ఒకసారి వెళ్ళి చూద్దాం రండి.
వెళ్దాం రండి.
మొత్తం హ్యాండ్లూమ్ శారీస్ 3000 వరకు రెడీ చేశారండి. ఎనీ శారీ మీరు ఏది తీసుకుని, ఇందులో ప్యూర్ మనకి హ్యాండ్లూమ్ లినిన్ కూడా ఉంది, చక్కగా మంచిగా ఉంది. పెద్దవారికి కావాల్సిన డిజైన్స్లో ఉన్నాయి, తర్వాత యంగ్ జనరేషన్ కట్టుకునేలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీకు సాక్ష్యం అనమాట ఇది, మళ్ళీ నన్ను తిట్టకుండా.
అవునండి, అసలు సరిగా మొత్తం
అదేదో మీరు 3 చేయొచ్చు కదా, 3 వీక్లు చేస్తుంటే నాకు.
అసలు 3 వీకులు చేయడానికి మాకు టైం ఎక్కడ ఇచ్చారు మ్యామ్?
<laughs> అవును
అసలే ఒక్కొక్కటి వన్ బై వన్. అంటే మెయిన్ ఏంటంటే వీవర్స్ దగ్గర నుంచి రావడం కొద్దిగా డిలే అయిపోయింది.
అవును, ఇంత కలెక్షన్ అంటే డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచే రావాలండి.
ప్లస్ ఏమో ఇది ఈ శారీస్ అండి ఫస్ట్ వారంలో ప్లాన్ చేసి ఈ లాస్ట్ వీక్ వచ్చినాయి అనమాట.
వచ్చాయి. అవును చెప్పారు, ఎందుకంటే ఇన్ని చీరలు వీవర్స్ ఇవ్వాలి వర్షాల ముందు.
ఎందుకంటే అన్ని వర్షాలు ముందు వర్షాల వల్ల డిలే అవుతూ వచ్చింది. కానీ ఈ వారంలో ఎట్టి పరిస్థితుల్లో కావాలని నైట్ వచ్చిన బేల్స్ అన్నీ ఇంకా తెప్పించి మొత్తం ఇలా సెట్ చేసాము.
అవును, మీరు నమ్మరండి, మీకోసమని నేను ఇప్పుడే షూట్ చేసి, నేను జస్ట్ 12 అవుతుంది ఇవాళే షూట్ చేసా, 1:30కి మీకు వీడియో రిలీజ్ అయిపోతుంది.
చేయాలి మరి.
తప్పదు, న్యూస్ ఛానల్ అంత హడావుడి చేస్తున్నాం మేము చీరలకి. లైవ్ అనమాట, లైవ్ ఇచ్చేసి ఉంటే సరిపోయేది అసలు. ఇది కూడా ఎంత బాగుందండి, బ్యూటిఫుల్ శారీ.
ఇదిగోండి మిడిల్లో వైట్, కింద పైన బ్లాక్.
చక్కగా పిల్లలు బ్లాక్ బ్లౌజ్ వేసుకోవచ్చు, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. మీకు 700, ఏది తీసుకున్నా 700.
అసలు ఏంటంటే దీనిలో వీవింగ్ అండి. అసలు మార్కెట్ ప్రైస్కి మనం ఇచ్చే ప్రైస్కి అసలు ఎవరు ఇవ్వలేరు.
అవును,
ఏంటి
ఇప్పుడు మనము చీర కూడా శ్రద్ధగా చెప్పక్కర్లేదు మస్తాన్ గారు, ఎందుకంటే ఈ 3 వారాల్లో మీరు ఎంత మంచి చీర ఇచ్చారో జనానికి అర్థమైపోయింది.
అవును అవును.
అంచేత ఇప్పుడు మనం దీన్ని రుజువు సాక్ష్యం కూడా అవసరం లేదు. నాకు ఆ వర్క్ చీర తీయించండి, ఒక వర్క్ చీర తీయమ్మా.
దాంట్లో వర్క్ ఏమమ్మా, ఆ స్కై బ్లూ ఏమమ్మా, ఆరెంజ్ స్కై బ్లూ అది.
ఇది కూడా 700కే ఇస్తారా?
ఇది కూడా అసలు దీంట్లో ఏంటంటే రేంజ్ వైజ్గా డివైడ్ చేసుకుంటే
ఇది అందరికీ నచ్చితే కష్టం. <laughs> ఇందులో ఒక 50 ఉంటాయండి, అలా ఒక్కొక్క వెరైటీలో అలా అన్నీ కలిపి
అలా డిజైన్స్ ఒక్కొక్క 50 50 100 అలా మొత్తం
అలా ఉంటాయి. కానీ ఒకటి చెప్తానండి, ఏది తీసుకున్నా కూడా మీకు వర్తే, బాగానే ఉంటుంది
మొత్తం గ్లాసెస్ వర్క్
కదా. గ్లాస్ వర్క్ వచ్చింది, ఫ్యాబ్రిక్ కూడా కొంచెం మనకి లెనిన్లా ఉంటుందండి, చాలా బాగుంది, పిల్లలకి చాలా బాగుంది. ఇది కూడా 700
చాలా బాగుంటుంది అది ఫ్యాబ్రిక్. ఇది కూడా 700 అండి. అంటే ఇది ఎక్కువ తక్కువ మనం ఏంటంటే కేటగిరీ ప్రకారం కూడా డివైడ్ చేసుకోవాలి, అందరికి ఇవ్వాలి.
బాగుంది. ఇందులో కూడా కొన్ని మనకు ఒక 50 దాకా ఉంటాయి. అవును, అక్కడ అవన్నీ ప్లెయిన్ ఏంటండి ఇవి ప్లెయిన్. ఇది ఎలాగో వర్క్ మనం చూపించాం.
ఇది వర్క్ వచ్చింది కదా, ఇది ఏంటంటే వితౌట్ బార్డర్ వస్తుందండి.
ఇది ఒకసారి తీయమ్మా.
ఇది వితౌట్ బార్డర్ వచ్చి జరీ వస్తుంది.
ఇది కూడా బాగుందండి, మనకు చందేరి శారీలా ఉంది. అన్ని హ్యాండ్లూమ్ శారీస్ 700 మాత్రమే. చాలా డిజైన్స్ ఉన్నాయి, మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అంటే ఆన్లైన్ కూడా ఇస్తాం, ఒక 500 శారీస్ ఆన్లైన్ కూడా ఉంటుంది.
ఉంది కంపల్సరీ.
ఈలోగా స్టోర్కి వచ్చిన వాళ్ళు స్టోర్లో తీసుకోవచ్చు.
ఇది ఏంటంటే మీకు ఫ్రంట్ అంతా డాలర్ బుట్టా స్టైల్ వస్తుందండి.
ఇలా వస్తుందండి శారీ
ఏంటి బ్యాక్గ్రౌండ్ వచ్చేటప్పుడు బ్యాక్ సైడ్ మొత్తం లైన్స్ ఇస్తాడు మన ఫిట్స్ దగ్గర, హాఫ్ అండ్ హాఫ్ style అనమాట.
లైన్స్. అచ్చా, పళ్ళు దగ్గరంతా మనకి ఇలా వచ్చి లోపలేమో లైన్స్ వస్తాయి.
లైన్స్ ఇస్తాడు
మంచి హ్యాండ్లూమ్ శారీస్, ఇవి కూడా మంచి కలర్స్ ఉన్నాయండి.
మొత్తం ఒకదాని నుంచి ఒక కలర్, అంతే బ్రైట్ కలర్స్.
ఎంత బాగుందో. 700కి మీకు ఆ శారీస్ వస్తాయి. ఏ చీరైనా మీరు ముట్టుకోండి, 700 మాత్రమే.
700
ఆల్మోస్ట్ నేను అన్ని డిజైన్స్ ట్రై చేశాను.
చూడండి.
ఇంకా మీకు వచ్చి స్టోర్కి వచ్చి కూడా మీరు చూసుకోవచ్చు.
ఇదిగోండి మొత్తం జామ్దాని వీవింగ్, lines, కలర్ మ్యాచింగ్
ఇది కూడా చాలా బాగుంది కదా మంచిగా. అటు పెద్దవాళ్ళ బార్డర్లు ఉన్నాయి, ఇటు చిన్నవాళ్ళ బార్డర్స్ కూడా ఉన్నాయండి. ఇది కూడా బాగుంది. ఇది పూర్తిగా మనకి బెంగాల్ శారీ, మంచి ఖాదీ కాటన్.
బెంగాల్.
ఇది హ్యాండ్లూమ్ ఖాదీ కాటన్. దీనికి చక్కగా చిన్నగా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చి పిల్లలు ఎవరైనా ఇన్స్టా రీల్కి వాటికి భలే ఉంటుంది ఇది కదా. అయితే ఫ్రాక్ లాగా అలా కుట్టించుకోవచ్చు. చాలా బాగుంది శారీ, మంచి కలర్లో ఉంది. ఇవాళ 1:30కి వీడియో రిలీజ్ అయిన దగ్గర నుంచి సేల్ స్టార్ట్ అవుతుందండి.
ఇది ఒక ఐటమ్. ఇదిగోండి మీకు పళ్ళుకి చక్కగా లైన్స్ ఇస్తాడు.
మీరు ఇది కూడా బాగుంది.
వీవింగ్ వచ్చేటప్పుడు థ్రెడ్ బార్డర్ వస్తుందండి. బాడీ అంతా ప్లెయిన్
అసలు మొత్తం పెద్దవాళ్ళు కూడా హాయి కట్టుకునేలాగా మెత్తని చీరలు.
కట్టుకోవచ్చండి. ఎవరికి ఇది వీళ్ళకి అది అని లేదు, అందరికి.
ఇదిగోండి ఎంత బాగుందో, చక్కగా మనకు థ్రెడ్ బార్డర్ తోటి హాయిగా ఉంది.
మొత్తం బార్డర్ అంతా రేషం జరీ వస్తుంది.
మెత్తటి చీరలు. నేను డబల్ లైన్ వేసుకున్నాను కానీ సింగిల్ లైన్ అయితే ఇంకా లైట్ వెయిట్ ఉండి హాయిగా ఉంటాయి. తడిపిన కొద్దీ దగ్గర పడతాయి. హ్యాండ్లూమ్ శారీస్ కదా, 700 మాత్రమే.
రెండు ఇదిగోండి ఇది సాటిన్ బార్డర్ వచ్చి చక్కగా ఎంత బాగుంటుంది.
ఇది కూడా బాగుంది. కొంచెం ఇలా కావాలంటే ఇలా బార్డర్, ఇంట్లో అమ్మ ఉన్నారు, అత్తగారు ఉన్నారు, మంచి ఇలా బార్డర్ తోటి కావాలి మాకు, పెద్దవారు ఉన్నారు అనుకుంటే వాళ్ళకు కూడా ఈ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఏ చీర అయినా ఇప్పుడు మనం ఇన్ని పెట్టాం కదా, ఏ చీర మీరు తీసుకున్నా 700 మాత్రమే.
700కి. ఇదిగోండి ఇది చూడండి ఎంత బాగుంటుంది.
మంగళగిరి తీసుకుని ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారో ఈ చీరలు కూడా అంతేనండి, ఆల్మోస్ట్ అంతే హ్యాండ్లూము.
మనం ఇచ్చిన 3 వారాలు కస్టమర్ అయితే మంచి హ్యాపీ ఫీల్ అండి. ఎందుకంటే మార్కెట్ ఎవరు ఏమైనా ప్రైజు కుప్పడాలుగా అయితే కానివ్వండి, మంగళగిరి పట్టుకు కానీ, అసలు గద్వాలకు కానీ వచ్చిన రెస్పాన్స్ ఎంత అంత ఇవ్వలేదు.
ఏమంటారు? అవును, కుప్పడాలు నాకు ఉంచారా, అమ్మేశారా? అమ్మేశారు. <laughs> నేను అడిగానండి, దుర్మార్గులు నాకు కూడా ఇవ్వకుండా ఈ పిల్లలు కష్టపడు.
ఆఖరికి ఒక చీర పెట్టుకుంది కూడా అమ్మేశారండి మా వాళ్ళు.
ఎందుకంటే సబ్స్క్రైబర్లే ముఖ్యమండి. నాకు ఇంకోసారి ఎప్పుడైనా కావాలంటే తెప్పించి పెడతారు.
అది మెయిన్ మీకు వస్తాయి. అది
మీ అందరికీ మంచి ధరలో అందాలి, అది నా సాటిస్ఫాక్షన్. nagasree diaries నుంచి ఒకటి వచ్చిందంటే జెన్యూనే ఉంటుందండి. కాకపోతే విపరీతమైన క్రౌడ్ వస్తే న్యాయం చేయలేం, అది అర్థం చేసుకోవాలి తప్ప దాన్ని మీరు బ్యాడ్గా అయితే చెయ్యొద్దండి.
క్రౌడ్ వల్లే ఈసారి ఆ క్రౌడ్ దృష్టిలో పెట్టుకొని ఇది కూడా వర్క్ వస్తుంది,
అది నేను రిక్వెస్ట్ చేసుకునేది అది. ఇప్పుడు ఏ ఛానల్కి ఇవ్వకుండా ఒక్క నాగశ్రీ డైరీస్కే ఇంత మంచి ఆఫర్లు ఇలా ఇచ్చారు అని అంటే మనకున్న సబ్స్క్రైబర్లు the best subscribers అండి.
చక్కగా వర్క్ వస్తుంది మీకు. ఈ ఐటమ్
సో ఇది సూపర్ సార్,
ఈ డిజైన్ చూసారండి, మొత్తం ప్యూర్ టసర్కి వస్తుంది డిజైన్.
చక్కగా సీక్వెన్స్ వర్క్ వచ్చి
7000 8000కి వచ్చే టసర్ డిజైన్ అనమాట. ప్యూర్ ఇది హ్యాండ్లూమ్ డిజైన్. అది 700కి వస్తుంది.
చాలా బాగుంది,
7000 700 కాంబినేషన్
చాలానండి. సో నెక్స్ట్ దానికి వెళ్దాం. బెంగాల్ హ్యాండ్లూమ్ శారీస్ అంటే ఇవన్నీ కూడా ఇందులో ఖాదీ ఉన్నాయి, లినిన్స్ ఉన్నాయి, థ్రెడ్ వర్క్ ఉంది. తర్వాత మనకి ఏంటంటే అంతా కూడా మగ్గం మీద తయారు చేస్తున్న థ్రెడ్ తోటి బార్డర్స్ ఉన్నాయి. ఎలా అనేది ఇంకా స్టోర్ వాళ్ళు సేల్ అనేది వాళ్ళు చూసుకుంటారు. మన వరకు ఏంటంటే ఇప్పుడు మీకు సాక్ష్యం చూపించేశాను.
మొత్తం శారీస్
మేము చేసిన తప్పు ఏంటంటే 3 వీక్లు కూడా మేము ఇలా చూపించేస్తుంటే మమ్మల్ని నమ్మేవారేమో. ఇప్పటికీ నమ్మేరులేండి.
నమ్మారులేండి.
ఒక్క వీక్ మాత్రం చాలా ఆడుకుంటే బాధ అనిపించింది అంతే.
ఏంటంటే ఒకటి మేడం, మనం ఆల్మోస్ట్ ఏంటంటే కస్టమర్స్కి అందరికీ ఇచ్చాము, ఇవ్వకుండా అయితే లేము.
ఇచ్చాం లేవు.
అలాగే ఆన్లైన్లో కూడా ప్రొవైడ్ చేసాము, ఇచ్చాము. సో ఏంటంటే మాకు కస్టమర్ దగ్గర నుంచి ప్రాబ్లం అయితే ఏం లేదండి.
అవును,
కొద్దిగా ఆన్లైన్లో అయితే కొద్దిగా ఇబ్బంది పడ్డాం తప్ప
మీకు పడలేదు అక్షంతలు, నాకు పడ్డాయి కదా.
అంతే.
ఇదిగోండి బ్లాక్ అండ్ మిడిల్లో బ్లాక్ వచ్చి చూడండి శారీ ఎంత
చాలా బాగుంది, మంచిగా ఉంది శారీ. బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. 700కి అసలు ఎక్కడా వచ్చే శారీస్ కాదు ఇవి.
బ్లాక్ కలర్ కావాలి అని ఇష్టపడే వాళ్ళైతే ఈ కాన్సెప్ట్ అయితే వదలరండి. చీర చాలా బాగుంటుంది అసలు.
చాలా బాగుంది.
పింక్ ఎల్లో
పిల్లల నుంచి అంటే ఇవి తడిపినా మీరు చక్కగా మళ్ళీ రోలింగ్ చేసుకుని కట్టుకున్న స్టాండర్డ్గా మన్నే చీరలు తప్ప, అందులోకి 4 వారాలు కూడా హ్యాండ్లూమే అనుకున్నాం, హ్యాండ్లూమ్ శారీసే ఇచ్చాం.
హ్యాండ్లూమ్ బేస్ వేద్దాం అనుకున్నామండి అంతే. మళ్ళీ మధ్యలో ఏదైనా మార్చినా సరే డిస్టర్బెన్స్ ఉంటుందని ఓన్లీ కాన్సెప్ట్ హ్యాండ్లూమ్.
అవును,
ఎందుకంటే హ్యాండ్లూమ్ ఇష్టపడని వాళ్ళు ఎవరుండరు.
ఈ వీవర్స్కి సపోర్ట్ అండి ఇది. వీవర్స్ దగ్గర కొన్ని కొన్ని డిజైన్స్ ఉండిపోతూ ఉంటాయి, వాళ్ళు వేరే ధరకు అమ్ముతారు, కానీ వీళ్ళు మంచిగా తీసుకొచ్చి మీకు ఇచ్చారు. అంటే ఈ సపోర్ట్ మనం వీవర్కి, ఈ డబ్బులన్నీ ఒక రకంగా చెప్పాలంటే వీవర్కి వెళ్ళిపోతాయి. సో ఇంకా వీవర్స్ ముందుకు వస్తారండి మనం ఇలాంటివన్నీ సపోర్ట్ చేస్తే. ఇది ఎంత బాగుందో కదా.
బాడీ అంతా కాపర్ వర్క్, ఫిష్ డిజైన్ ఇచ్చి బార్డర్లో కూడా ఫిష్ ఇస్తాడు.
బెంగాల్ వాళ్ళు చేపలు ఎక్కువ తింటారంట, అందుకోసం మనకైతే ఏనుగులును అవి కనబడతాయి, వీళ్ళు చేప
అవును, మనకేంటి పెద్ద పెద్దవి కావాలి,
ఇక్కడంతా కోళ్ళు మేకలే, అక్కడైతే చేపలండి. చేపలు చక్కగా ప్రతి ఇంటి ముందు ఒక చిన్న కోనేరు, వాళ్ళు ఎవరన్నా రాగానే అలా చేప తీసి వండి పెడతారంట
డిఫరెంట్ తీసేసి వండేస్తారు అనమాట.
ఫ్రెష్గా. సో చీరలు కూడా అంతే ఫ్రెష్గా చక్కగా మగ్గం నుంచి వచ్చిన శారీస్ అండి. మీరు స్టోర్కి వచ్చి కూడా మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
నేను వీడియో ఇప్పుడే రిలీజ్ చేసేస్తున్నాను, 1:30కి రిలీజ్ అయిపోతుంది కాబట్టి మీరు రిలీజ్ అయిన దగ్గర నుంచి మీరు ఆన్లైనా ఆఫ్లైనా అనేది మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇక చీరలు ఒక మనిషికి ఎన్ని ఇవ్వాలి ఏంటి అనేది అంతా కూడా స్టోర్ వాళ్ళు చూసుకుంటారు. ఇది లాస్ట్ వీక్ అండి. లాస్ట్ వీక్ కూడా మంచిగా మీ అందరికీ యూజ్ అయ్యేలాగా మంచి హ్యాండ్లూమ్ శారీస్ తెప్పించారు. ఇక నెక్స్ట్ వీక్ దసరాకైతే నేను అడిగాను, ఒక ఫ్యాన్సీ చీర ట్రై చేయండి, పిల్లలు అందరూ కూడా కట్టుకుంటారు కాబట్టి. ఇప్పటివరకు ఏంటంటే మనం మా మిడిల్ ఏజ్ వాళ్ళని, ఇంట్లో ఉన్న పెద్దవారిని దృష్టిలో పెట్టుకుని మేము అన్ని శారీస్ చూపించాం, ఓన్లీ హ్యాండ్లూమ్.
అవును,
అలా కాకుండా కొంచెం ఏదైనా కోటా శారీస్, టిష్యూ కోటాస్ అట్లాంటివి ఏమైనా కొంచెం పిల్లలు మేము అట్లా ప్లానింగ్
లేదు చేస్తారు మేము ప్లానింగ్ ఉంది, అది కూడా ప్లాన్ ఉంది. అది కూడా ఏంటంటే దీనికన్నా best item, best price చూస్తారుగా,
best price. సో అది దసరాకని అనుకుంటున్నాము. దేవుడి దేవులు మరి వీవర్స్ తోటి ఆ డీలింగ్స్ అన్నీ ఓకే అయ్యి శారీస్ ఎప్పుడు వస్తే ఆ రోజు నేను రీల్ ముందు పెట్టేసి ఇలాగే వీడియో రిలీజ్ చేసేస్తాను, వెంటనే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
పండక్కి గుర్తుండిపోవాలి అవ్వాలి.
ఈ 4 వారాలు మీ అందరూ ఇచ్చిన సపోర్ట్కి thank you so much అండి. మరి చీరలు అందకపోతే మాత్రం మస్తాన్ని తిట్టద్దు, నన్ను తిట్టద్దు, స్టాఫ్ని తిట్టద్దు.
ఆల్మోస్ట్ అందరికి అందజేస్తామండి, అందరికి అందజేయాలి.
నిజమే అంటే ఒకటండి, మీరు ఏదో తిట్టారని కాదు, సరదాగా చెప్తున్నా. ఎందుకంటే అందకపోయేటప్పుడు నాకైనా అంతే, నేను ప్లాన్ చేసుకుంటా, ఆ చీర దొరకకపోతే కోపం వచ్చేస్తూ ఉంటుంది అంతే.
అంతే అంతే. ఏంటంటే దూరం నుండి వచ్చిన వాళ్ళు డిసప్పాయింట్ అవుతున్నారు.
అదే అదే అదొక్కటే.
కానీ ఏంటంటే అది కూడా అవ్వాల. లాస్ట్ టైం మ్యాక్సిమం అందరికి ఇచ్చాము. ఎక్కడెక్కడ కామారెడ్డి అంటే వాళ్ళు వచ్చారు మొన్న, వాళ్ళు కూడా ఇచ్చి పంపించారు కుప్పడాలు, మంచి హ్యాపీ ఫీల్ అయ్యారు.
ఓ పంపించారు.
రివ్యూస్ తీసుకున్నాము అందరి దగ్గర.
సో సార్ తీసుకున్నారా?
కాకపోతే కొద్దిగా మిస్టేక్ ఏంటంటే ఆన్లైన్ అనేది ఎక్కువ ఇవ్వలేకపోయాం అంతే.
ఓకే ఓకే, ఇవ్వలేకపోయాం.
ఆఫ్లైన్ అంటారు స్టోర్కి వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చాం కస్టమర్.
నాకు మీరు ఏం చేస్తారంటే వంశీ, ఆ రివ్యూస్ తీసుకుని చిన్న వీడియో చేసి ఇవ్వండి. రీల్లా కాకుండా, రీల్ అయినా పర్వాలేదు, మంచి వీడియో చేస్తే ఓ సండే మధ్యాహ్నం అప్పుడు వేద్దాం. చెన్నాపట్నం వారి సేల్ మీద వారి అభిప్రాయాలు తీసుకున్నట్టు కూడా ఉంటుంది. ఎందుకంటే మనం ఇంత కష్టపడ్డాం, 4 వారాలు కూడా స్టాఫ్, మీరు, నేను, మేనేజ్మెంట్ ఇంత కష్టపడ్డాం.
అవును,
సో అందరూ హ్యాపీ ఫీల్ అయితే అదే బ్లెస్సింగ్స్.
ముందు మేనేజ్మెంట్ కాదండి, ముందు మా సేట్ గారు. ఎందుకంటే ఇంత ఐటమ్ తేవాలన్నా బడ్జెట్ రేట్లో ఇవ్వాలన్నా ముందు నుంచి ప్లాన్ చేసుకొని తిరిగి అన్ని వ్యవస్థ మాట్లాడి ఏంటంటే తెచ్చేసుకొని మేము సింపుల్గా వేవర్స్ దగ్గర తెచ్చుకొని మళ్ళీ వెండర్స్ ఉంటారు, హోల్సేల్ వెండర్స్ మా దగ్గర కొనేవాళ్ళు.
అవును పాపం చాలా కష్టపడ్డారు ఆయన. అవును, అలా ఇచ్చేస్తారు.
అలాగైతే బెస్ట్, మాకు తలనొప్పి ఉండేది కాదు.
అవును, ఉండేది.
కానీ ఆయన రిస్క్ తీసుకొని 4 వారాలు 4 ఐటమ్ అందజేయాలని ముందు ఆయనకి ఇవ్వాలి, 4 వారాలు 4 ఐటమ్స్ ఇవ్వాలని చాలా రిస్క్ పడ్డారు.
4 కస్టమర్స్కి ఇవ్వాలి అనే ఆలోచనతోటి. ఇవి ఒక్కటే అని కాదండి, చెన్నాపట్నంలో అన్నీ కూడా బెస్ట్ ప్రైస్లో ఉంటాయి. మీరు హాయిగా పండగ షాపింగ్ చేసుకోవచ్చు. చెన్నాపట్నం వాళ్ళ స్పెషల్ ఏంటంటే పట్టు చీరలు. ఈ పట్టు చీరలు మీకు అన్ని ధరల్లోనూ దొరుకుతాయి. బడ్జెట్ నుంచి 3900 నుంచి స్టార్ట్ అవుతాయి, 2 lakhs వరకు ఉంటాయి. మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు.
అన్నీ జరుగుతాయి.
సో చెన్నాపట్నం వారి సేల్ని మీ అందరూ సపోర్ట్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు thank you, thank you so much అండి.